అంబేద్కర్ కోనసీమ జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన ఆసక్తిగా సాగింది. సముద్ర పోరుతో శంకరగుప్తం డ్రైన్ ఉప్పు మయంగా మారిపోవటం, కొబ్బరి రైతులకు తీవ్ర నష్టం వస్తుంటాయని పవన్ గమనించారు. కొబ్బరి రైతులకు శాశ్వత పరిష్కారం చూపాలనే లక్ష్యంతో పవన్ పర్యటన సాగింది. రైతుల సమస్యలను తెలుసుకున్న పవన్ పరిష్కారానికి ప్రభుత్వ స్థాయిలో చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో అభివృద్ధి మరిచిపోయారని, ఓట్ల కోసమో హడావిడి చేయడానికో తాను ఇక్కడికి రాలేదని పవన్ చెప్పారు. కోనసీమ రైతాంగం గళం అవుతామని హామీ ఇచ్చారు. రైతులకు వరాలు ఇవ్వడానికి తాను సీఎం కాదని, ఆయన దృష్టికి సమస్యలు తీసుకెళ్తానని స్పష్టం చేశారు. డిసెంబర్ సెకండ్ వీక్లో మళ్లీ వస్తానని కొబ్బరి రైతులకు భరోసా ఇచ్చారు. ఇక రైతుల సమస్యలు తెలుసుకుంటున్న క్రమంలో కొందరు అధికారులపై పవన్ సీరియస్ అయ్యారు. రైతులకు అండగా నిలవాలని సూచించారు. అంబేద్కర్ జిల్లాలో పర్యటించిన పవన్ కళ్యాణ్ రైతులతో మాట్లాడారు. వారికి భరోసాలు ఇచ్చేలా స్పష్టమైన హామీ ఇచ్చారు. శంకర్గుప్తం డ్రైన్తో పాటు తాగునీటి జలాలు కూడా ఉప్పుమయంగా మారాయని రైతులు పవన్ దృష్టికి తీసుకెళ్లారు. డ్రైన్ డెవలప్మెంట్ కోసం 4 కోట్లు అవసరమని, జిల్లా రైతుల సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్తానని పవన్ కళ్యాణ్ చెప్పారు. కూటమి ప్రభుత్వంలో రైతులు అధైర్యపడద్దని భరోసా ఇచ్చారు. డిసెంబర్ సెకండ్ వీక్లో రైతులతో మరోసారి సమావేశమవుతానని పవన్ చెప్పారు. ఇక సర్వీస్ రూల్స్ లేకుండా సచివాలయ ఉద్యోగుల విషయంలో గత ప్రభుత్వం పనిచేసిందని ఆక్షేపించారు. ప్రజలను మభ్యెట్టడానికి తాను రాలేదని, తాను సీఎం లాగా తన దగ్గర డబ్బులు లేవని, రైతుల సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేసినట్టు పవన్ చెప్పడం తీవ్ర చర్చకు దారితీసింది. ఇక సమస్యకు ప్రధాన కారణం శంకరగుప్తం డ్రైన్పై పవన్ భావిస్తున్నారు. ఈ విషయంలో అధికారులు సరిగా పనిచేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఇరిగేషన్ రిపోర్ట్ రోశయ్య కమిటీ ఇచ్చిన నివేదికను ఎందుకు పక్కన పెట్టని నిలదీశారు. డిసెంబర్ సెకండ్ వీక్లో ఇదే సమస్యపై రైతులతో మరోసారి సమావేశం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. సంక్రాంతి పండుగ తర్వాత కోనసీమలో డ్రైనేజ్ వ్యవస్థ ప్రక్షాళన కోసం యాక్షన్ ప్లాన్ ప్రారంభించాలని పవన్ కళ్యాణ్ అధికారులకు గట్టి వార్నింగ్ ఇచ్చారు.